ఛానలుకి స్వాగతం. మేషరాశివారు జాగ్రత్త. మీ గురించి 10 గుండె పగిలే నిజాలు ఈ వీడియోలో వివరంగా తెలుసుకోండి. అన్ని పనులు మానేసి వెంటనే ఈ వీడియో చూడండి. అయితే మేషరాశివారు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో మొదటిది. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారు అధిక కోపాన్ని కలిగి ఉంటారు. తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. సాహస క్రీడల పట్ల అభిమానం ఎక్కువగా ఉంటుంది. క్రీడలు, సాంకేతికం, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలలో రాణిస్తారు. అయితే వీరి యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే బాల్యంలో కష్టాలను అనుభవించే పరిస్థితి కనిపిస్తుంది. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. ఈ యొక్క భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం మేషరాశి వారికి చిన్న వయసులోనే అర్థమవుతుంది. అలాగే మేషరాశి వారికి భాగస్వాములతో కలిగే విభేదాలు జీవితంలో ఒక మలుపును తీసుకుని వస్తాయి. ముఖ్యంగా జీవిత భాగస్వామితో విభేదాలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అలాగే అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వల్ల మేషరాశి వారు నష్టపోయే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థికంగా కోలుకోలేని దెబ్బను మీరు అనుభవిస్తారు. కాబట్టి ఈ విషయంలో మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ కోపాన్ని మీరు అదుపులో ఉంచుకోకపోవటం వల్ల మీ యొక్క కుటుంబ సభ్యులను కోల్పోయే పరిస్థితులు కూడా మీకు జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి మేషరాశి వారు కోపాన్ని ఖచ్చితంగా కంట్రోల్లో ఉంచుకోవాలి. అప్పుడే బంధాలు నిలబడే అవకాశాలు ఉంటాయి. అలాగే స్త్రీల సంబంధిత వ్యవహారాలు మేషరాశి పురుషులకి వివాదాస్పదమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విషయంలో మేషరాశికి చెందిన పురుషులు అతి జాగ్రత్తగా ఉండాలి. పరాయి స్త్రీలతో అతి చునువు కాని అతి దురుసుతనం కాని అస్సలు పనికిరాదు. ఈ విధంగా చేశారంటే మీరు అనేక చిక్కుల్లో పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మేషరాశి వారికి కొంత అహంకారం కూడా ఎక్కువగానే ఉంటుంది. నిర్లక్ష్యం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ యొక్క అహంకార స్వభావం కారణంగా, నిర్లక్ష్య స్వభావం కారణంగా జీవితంలో చాలా సమస్యలను మీరు ఎదుర్కోవలసి వస్తుంది. ఆర్థికంగా నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. బంధువులను, ఆత్మీయులను కోల్పోయే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఈ యొక్క వైఖరిని మీరు మార్చుకోనట్లయితే మాత్రం ఈ యొక్క ధోరణి అనేది మీ పతనానికి దారితీసే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే మేషరాశి వారు పొగడ్తలకి లొంగిపోయే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. కాబట్టి బయటి వ్యక్తులు ఈ యొక్క మనస్తత్వాన్ని అవకాశంగా తీసుకుని, అంటే మీ లోపల ఉన్నటువంటి ఈ యొక్క లోపాన్ని అవకాశంగా తీసుకుని వారు మీతో పని చేయించుకొని మిమ్మల్ని పక్కకు నెట్టేసే పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ మేషరాశి వారికి మూర్ఖత్వం కూడా చాలా అధికంగా ఉంటుందనే చెప్పుకోవాలి. కొన్నిసార్లు ఆలోచించకుండా ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు. ఈ విధంగా చేయటం వల్ల అనేక రకాల సమస్యలను కూడా కొని తెచ్చుకుంటారు. కాబట్టి మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క మనస్తత్వంలోని ఈ లోపాన్ని గ్రహించి మీరు ముందుకు సాగితే జీవితంలో సక్సెస్ ని చూస్తారు. అలాగే మేషరాశి వారు రాజకీయాల్లో సమర్థులుగా వ్యవహరించగలుగుతారు. కానీ వీరికున్న ప్రజ్ఞాపాటవం వల్ల వీరికి శత్రువులు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. అరుదైన సందర్భాలలో దీనివల్ల మీకు ప్రాణహాని కూడా కలుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే మేషరాశి వారికి తమ వివాహ జీవితంలో క్రమశిక్షణ, వివేకం కూడా చాలా అవసరం. అలా కాకుండా ఆవేశంతో తీసుకున్న నిర్ణయాల వల్ల జీవితాంతం బాధపడే పరిస్థితులు కూడా మీరు ఎదుర్కోవలసి వస్తుంది. ఈ మేషరాశి వారికి నీచగ్రహ వీక్షణం ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తూ ఉంటారు. దుర్బుద్ధి కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ విషయంలో అయినా సరే ముక్కుసూటిగా ప్రవర్తించటం వల్ల, తాము పట్టిన కుందేటికి మూడే కాళ్లు అని వ్యవహరించటం వల్ల చాలా ఇబ్బందులు పడతారు. వీరిలో ఆందోళన, అసహనం, ఆవేశం వల్ల అనారోగ్య సమస్యలను కూడా కొని తెచ్చుకుంటారు. వయసు పైబడిన తర్వాత రక్తపోటు, రక్తనాళాలు చిట్టటం, మెదడుకు సంబంధించిన పక్షవాతాల వంటి రోగాలు వస్తాయి. అందువల్ల శస్త్రచికిత్స చేయించుకోవాల్సిన అవసరం కూడా రావచ్చు. అయితే మేషరాశివారు శివారాధన చేయటం వల్ల, దాన ధర్మాలు చేయటం వల్ల, లక్ష్మీ పూజ చేయటం వల్ల అనేక శుభ ఫలితాలు పొందుకుంటారు. ప్రతికూలంగా ఉన్న వాతావరణం అనుకూలంగా మారటానికి గణపతిని కూడా మీరు ఆరాధించాలి. చూశారు కదండి, మేషరాశి వారి గురించి కొన్ని గుండె పగిలే నిజాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.